అందరికీ నమస్కారం. నా పేరు Shruthi bhargavi, నేను సీనియర్ డైటీషియన్ని. ఇవాళ మనం డిస్కస్ చేయబోయే టాపిక్ డయాబెటీస్ ఉన్న వాళ్ళు వేరుశనగలు తినవచ్చా అనేసి. వేరుశనగలు మనం నార్మల్ లోకల్గా పల్లీలు అనుకు అని కూడా అంటూ ఉంటాము. చాలా మటుకు డయాబెటీస్లో ఈ కన్ఫ్యూజన్ అనేది ఉంటూ ఉంటుంది. లైక్ you know వేరుశనగలు తినవచ్చా, పల్లీల్లో you know fat content అనేది ఎక్కువగా ఉంటుంది, డయాబెటీస్ వల్ల మనకు అది తినొచ్చా తినకూడదా అనేసి. కానీ నార్మల్ మన సైంటిఫిక్ జర్నల్స్ కానీ నిపుణులు ఏం చెప్తున్నారంటే మంచిగా డయ పల్లీలు అనేది తినొచ్చు. ఎందుకంటే ప్రతి ఫుడ్లో ఒక గ్లైసెమిక్ ఇండెక్స్ అనేది ఒకటి ఉంటుంది. గ్లైసెమిక్ ఇండెక్స్ ఎవ్రీ ఫుడ్లో షుగర్ అనేది ఎంత ఉంటుంది అనేది మనకు తెలుస్తుంది. సో పల్లీల్లో వచ్చేసి గ్లైసెమిక్ ఇండెక్స్ పద్నాలుగు పద్నాలుగు అంటే అది చాలా low glycemic index food. And carbohydrates కూడా మనము దాన్ని పోల్చుకుంటే చాలా తక్కువగా ఉంటుంది. కార్బోహైడ్రేట్స్ని పోల్చే దాన్ని గ్లైసెమిక్ లోడ్ అని అని కూడా అంటాము. సో గ్లైసెమిక్ ఇండెక్స్ వచ్చేసి పద్నాలుగు అండ్ గ్లైసెమిక్ లోడ్ వచ్చేసి వన్. సో అది చాలా మంచిది. అండ్ నార్మల్గా మనము రోజువారీ దాంట్లో కూడా పల్లీలు మంచిగా తినొచ్చు. సో పల్లీల్ని మనం నార్మల్గా లైక్ you know పల్లీల చట్నీలా కానీ లేదా మనం నార్మల్గా బాయిల్ చేసేసుకొని అలా కూడా తినొచ్చు. ఎక్కువ మట్టుకు ఇందులో ఏంటంటే poly unsaturated fatty acids and mono unsaturated fatty acids కూడా పల్లీల్లో ఉంటాయి. మనం వేరే నూనెల్లో చూసుకుంటే లైక్ ఫర్ ఎగ్జాంపుల్ సన్ఫ్లవర్ ఆయిల్లో చూసుకుంటే పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉంటాయి. అండ్ మనము olive oil which is like చాలా మంచి హెల్దీ ఆయిల్ అనుకుంటూ ఉంటాం, అందులో మోనో అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉంటాయి. కానీ పల్లి నూనెలో ఏంటంటే మనకు poly unsaturated fatty acid and mono unsaturated fatty acids ఇవి రెండు కూడా కలిపి ఉంటాయి. సో దానివల్ల ఏంటంటే మనకు రెండు ఫ్యాటీ యాసిడ్స్ ఏవైతే మన హార్ట్ హెల్త్కి కూడా హెల్ప్ఫుల్గా ఉంటాయి అవి మనం హ్యాపీగా తీసుకోవచ్చు అనమాట. సో అది మన హార్ట్ హెల్త్కి కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది. అండ్ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఎందుకంటే హార్ట్ రిస్క్ కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనము దాన్ని హ్యాపీగా తీసుకోవచ్చు. కానీ ఎంత తీసుకోవాలి అనేది మళ్ళీ ఒక క్వశ్చన్. సో ఎంత తీసుకోవాలి? ఒక ఫీమేల్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ గ్రామ్స్ ఆఫ్ పల్లీలు తీసుకోవచ్చు. అండ్ ఒక మెన్ వచ్చేసి అడల్ట్ మ్యాన్ వచ్చేసి థర్టీ ఎయిట్ గ్రామ్ ఆఫ్ పల్లీలు తీసుకోవచ్చు. అండ్ ఇది మనం నార్మల్గా నేను చెప్పినట్టు పల్లీ చట్నీలా ఉడకబెట్టుకొని ఎక్కువ మట్టు రోస్ట్ చేసుకొని తీసుకోండి. ఎక్కువ మట్టుగా దాన్ని వేయించిన శనగలు అవాయిడ్ చేయండి, ఎందుకంటే అందులో ఆల్రెడీ మనము you know good amount of fatty acids ఇవన్నీ ఉంటాయి. మళ్ళీ మీరు దానికి ఆయిల్ యాడ్ చేస్తే ఫ్యాట్ కంటెంట్ అనేది ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో పల్లీల్లో ఏంటంటే మళ్ళీ కూడా good amount of vitamins and minerals కూడా ఉంటాయి. పొటాషియం, మెగ్నీషియం, నైసిన్ ఇలాంటి పౌష్టిక పదార్థాలు అనేటివి ఎక్కువగా ఉంటాయి. అండ్ యూజువల్గా మీరు you know పల్లీలు తీసుకునేటప్పుడు ఒకటి మైండ్లో పెట్టుకోండి, క్వాంటిటీ అనేది మెయింటైన్ చేసుకోండి. ఇవాళ మీరు పల్లీ చట్నీలా తీసుకున్నారనుకోండి, మళ్ళీ ఓ టూ డేస్ ఆగిన తర్వాత నెక్స్ట్ డేది మీరు దాన్ని బాయిల్ చేసుకొని ఈవినింగ్ స్నాక్లా ఓ వెరీ బెస్ట్ ఆప్షన్. నార్మల్గా మీరు ఏం చేసేసుకోండి, పల్లిని ఉడకబెట్టేసుకొని అందులో good amount of vegetables add చేసేసేయండి. లైక్ ఉల్లిపాయ కానీ టమాటోస్ యాడ్ చేసేసి సాలెడ్లా చేసుకొని చాట్లా చేసుకొని హ్యాపీగా తినొచ్చు. చాలా మందికి ఏంటంటే పచ్చి వేరుశనగలు తినడం వల్ల అందులో లైక్ you know డైజెషన్కి ఇష్యూస్ ఉంటాయి అలా అని కూడా ఒక డిస్కషన్ టాపిక్. కాబట్టి మీకు పచ్చివి తినబుద్ధి అవ్వట్లేదు అనుకున్నప్పుడు, లేదా మీకు అలాంటి ఏదైనా డైజెషన్ ఇష్యూస్ ఉన్నాయి అన్ అని మీకు అనిపిస్తుంది అన్ అనుకున్నప్పుడు మీరు దాన్ని ఉడకబెట్టేసుకొని తీసుకోండి. మరి లేదా నానబెట్టేసి దాన్ని మొలకెత్తేలా వెయిట్ చేసి స్ప్రౌటెడ్ పల్లీలు కూడా తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఏంటంటే మనకు హెల్దీగా కూడా ఉంటాయి. And at the same time me daily requirement of protein, carbs and fats కూడా దీంట్లో ఉంటాయి. పల్లీల్లో ఏంటంటే గుడ్ అమౌంట్ ఆఫ్ ప్రోటీన్ కూడా ఉంటుంది. ప్రోటీన్ అంటే లైక్ you know మన బాడీలో మసిల్ స్ట్రెంత్కి కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ పల్లీల్లో ఫార్టీ నైన్ గ్రామ్స్ ఆఫ్ కార్బోహైడ్రేట్సే ఉంటుంది. అందులో నుంచి twenty five grams of protein కూడా మనకు దొరుకుతుంది. Which is like you know మనకి ఈజీగా అక్కడే అర్థమవుతుంది that is a very good source of protein అనేసి. ఓకే, సో మీరు రెగ్యులర్ ఇంటేక్లోనే కాకుండా లైక్ you know peanut బటర్లా కానీ బటర్ అని మీకు you know నార్మల్గా మీరు పల్లీల్ని వే వేయించేసుకొని గ్రైండ్ చేసుకొని పీనట్ బట్ బటర్లా చేసుకొని చిన్నపిల్లలకి కానీ you know type one diabetes ఉన్న వాళ్ళకి కానీ ఎక్కువ మట్టుకు మనము చిన్నపిల్లల్లో చూస్తూ ఉంటాం టైప్ వన్ డయాబెటీస్ ఉన్నది. సో వాళ్ళకి కూడా ఈ ఈ పీనట్ బటర్ అలా చేసేసి అది మనకు టేస్టీ కూడా ఉంటుంది, ఫ్లేవర్ కూడా వస్తుంది and at the same time హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో మనం మళ్ళీ మన టాపిక్కి వచ్చేసి పల్లీలు హెల్దీ ఆర్ not అని అనుకుంటే మాత్రము చాలా హెల్దీ. బట్ ఓన్లీ థింగ్ మీరు మైండ్లో పెట్టుకోవాల్సింది పోర్షన్ కంట్రోల్. ఏ పదార్థమైనా డయాబెటీస్లో ఉన్నప్పుడు పోర్షన్ అనేది కంట్రోల్లో ఉండాలి. ఎంత తీసుకుంటున్నారు అనేది వెరీ మచ్ ఇంపార్టెంట్. అండ్ దాంతోపాటు మీరు దాన్ని ఎలా తీసుకుంటున్నారు, వేయించుకోవడం అది ఒకటి అవాయిడ్ చేసేసి బాయిల్ చేసి రోస్ట్ చేసేసుకొని లేదా స్ప్రౌటెడ్ గ్రౌండ్నట్స్ ఇలా కూడా తీసుకోవచ్చు. సో ఓవరాల్గా మన డౌట్ వచ్చేసి డయాబెటీస్ ఉన్న వాళ్ళు వేరుశనగలు తినొచ్చా తినకూడదా అనుకుంటే మాత్రము తినొచ్చు. కానీ పోర్షన్ కంట్రోల్ అనేది చాలా ఇంపార్టెంట్. డయాబెటీస్ ఉన్న వాళ్ళు ప్రతి ఫుడ్ కూడా పోర్షన్ కంట్రోల్లో తింటూ ఒక బ్యాలెన్స్ డైట్ మెయింటైన్ చేసుకుంటే హ్యాపీగా దాన్ని తినవచ్చు. Thank you.